హలో అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to our channel. ఈ రోజు అయితే నేను మీకు స్వీట్ కార్న్ తో ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తానండి. ఈ స్వీట్ కార్న్ ని బాయిల్ చేసుకొని మసాలా పెట్టి చేస్తుంటారు కదా, నేను కొంచెం డిఫరెంట్ గా చూపిస్తానండి. నాకైతే స్వీట్ కార్న్ కన్నా మొక్కజొన్న పొత్తులు అంటేనే ఇష్టం అండి. చిన్నప్పుడైతే మేము స్కూల్ దగ్గర మొక్కజొన్న కంకులు కాల్చుకొని ఎక్కువ కొనుక్కొని తినేవాళ్ళమండి. అవంటే నాకు చాలా ఇష్టం. స్వీట్ కార్న్ అయితే ఈ మధ్య ట్రెండ్ అయిపోయాయి కాబట్టి ఎక్కువ ఇవే వస్తున్నాయి కాబట్టి ఈ స్వీట్ కార్న్ అయితే మేము తెచ్చామండి. వీటితో అయితే ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. ఇది హెల్త్ కి కూడా చాలా మంచిది, మలబద్ధకాన్ని కూడా చాలా బాగా తగ్గిస్తుందండి ఈ స్వీట్ కార్న్. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్దాం.
హ్మ్.
చూడండి ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో, నిగనిగలాడుతూ చాలా బాగున్నాయి కదా. వీటిని ఇలాగైనా తినొచ్చండి, కానీ ఉడకబెట్టుకుని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది.
హ్మ్.
చూడండి ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో, నిగనిగలాడుతూ చాలా బాగున్నాయి కదా. వీటిని ఇలాగైనా తినొచ్చండి, కానీ ఉడకబెట్టుకుని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, మొత్తాన్ని కూడా నేనైతే ఇలా పైన పీల్ అయితే తీసేసాను. ఇప్పుడైతే ఒక కుక్కర్ గిన్నె ఉంది కదండి, ఇలా దలసరిగా ఉండేది, వీటిలో అయితే స్వీట్ కార్న్ అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు వీటిని కుక్కర్ గిన్నెలోకి సెట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కుక్కర్ గిన్నెలో పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నె పైన మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెండు విజిల్స్ వచ్చాయి. స్టవ్ ఆఫ్ చేశాను. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడైతే మనం అయితే మూత తీసి చూద్దామండి. చూడండి చూడండి ఇప్పుడు రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది కదండి, వాటర్ అనేది ఏమి లేవండి. మనం వేసుకున్న మొత్తం వాటర్ కూడా మొక్కజొన్న కంకుల్లో డ్రై అయిపోయాయి అనమాట. ఇలా ఉడికించుకుంటేనే మనకి దీంట్లో నుంచి రిలీజ్ అయిన వాటర్ అనేది బయటకు పోవండి, అన్ని పోషకాలు అందుతాయి. కాబట్టి ఇలా వాటర్ దానికి దానికి సరిపడా వేసి ఉడికించుకోవాలి. సో ఇప్పుడు అయితే ఉడికిపోయాయి కదా, దీనికైతే మనం మసాలా పేస్ట్ అయితే కోట్ చేసుకుందామండి. మీకు ఇలా తినడం ఇష్టం అనుకుంటే ఇలా అయినా తినొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం మాడిఫై చేస్తూ ఈ స్వీట్ కార్న్ కి పైన అప్లై చేయడానికి మసాలా పేస్ట్ అయితే తయారు చేసుకుందామండి. దానికోసంగా చూడండి, కొంచెం ఫ్రెష్ గా ఉండే కొత్తిమీర ఆకులు అయితే సరిపోతాయి. ఒక అరదెబ్బ దాకా నిమ్మకాయ చెక్క. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం కొత్తిమీరని చూడండి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనకి స్వీట్ కార్న్ పైన అప్లై చేసినప్పుడు అంటుకుంటుంది అనమాట.
సో ఇప్పుడు ఈ చాప్ చేసుకున్న కర్రీ ఇప్పుడు ఈ చాప్ చేసుకున్న కొత్తిమీర తరుగుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాము. నిమ్మకాయని కట్ చేసుకున్నాము. ఇప్పుడు నిమ్మకాయని అయితే ఇలా కట్ చేసుకున్నాము. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకోవాలి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడిని వేసుకుందాం. ఈ మిరియాల పొడి అనేది ఆప్షనల్ మాత్రమేనండి. కొంచెం స్పైసీగా చట్పట్గా ఉంటుందని నేనైతే వేసాను. మీకు ఎక్కువ స్పైసీ వద్దనుకుంటే మిరియాల పొడిని స్కిప్ చేసి కొంచెం కారం వేసుకోండి. కొంచెం నిమ్మకాయ రసాన్ని పిండుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్వీట్ కార్న్కి అయితే మనం కోట్ చేసుకుందాం. ఉడికించుకున్న వాటికి ఈ మసాలా పేస్ట్ ని కోట్ చేసుకుందామండి. చాలా కాలిపోతున్నాయి, హాట్గా ఉంది. మనం చల్లారి నాకు తింటే అంత టేస్ట్ బాగుండదండి. ఇలా హాట్ గా ఉన్నప్పుడు తింటేనే మనకి అసలైన టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం పిండుకున్న నిమ్మ దబ్బ ఉంటుంది కదండి, సో ఈ నిమ్మ దబ్బతోనే దీనికి అప్లై చేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ లోకి నిమ్మ దబ్బని డిప్ చేసేసుకుంటే కొంచెం గ్రేవీ నిమ్మ దబ్బకు పడుతుంది కదా. సో ఇప్పుడు ఈ నిమ్మ దబ్బతో ఇలా పూజ చేసుకోవాలన్నమాట పైన. చూడండి, ఇలా మొత్తాన్ని కూడా కార్న్కి అప్లై చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొక కార్న్కి కూడా అప్లై చేసుకుందామండి. ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకుందామండి. ఇలా నిమ్మదబ్బని పైన గార్నిష్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే yummy delicious sweet corn masala కంకి తయారైందండి. ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను నేను ఇప్పుడు.
సూపర్ ఉందండి అసలుకి, ఎంత బాగుందంటే వేడి వేడిగా చాలా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుందన్నమాట. సో మరి ఫ్రెండ్స్, నేను ఎప్పుడు ఇంట్లో చేసినా ఇదే ప్రాసెస్ లో చేస్తానండి. నాకు నచ్చింది కాబట్టి ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. నేను చెప్పిన ప్రాసెస్ లో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు తప్పకుండా నచ్చి తీరుతుందండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీరు ఇంట్లో ట్రై చేశాక ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ఓ లైక్ చేయండి. Thank you for watching.